M NEWS కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో ఇళ్ల స్థలాల లబ్ధిదారులకు AP CM జగన్ ప్రభుత్వం ఇళ్ల పట్టాలిచ్చారే తప్ప స్థలాలు ఎక్కడో ఇంతవరకు లబ్ధిదారులకు చూపించాలని అసమర్థ ప్రభుత్వం ఈ జగన్ ప్రభుత్వం అని ఇప్పుడు ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అంటూ అధికారులు, ప్రజాప్రతినిధులు హడావిడి చేయడం సమంజసమేనా అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రశ్నించారు. కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కొమరగిరి గ్రామానికి చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సత్యానందరెడ్డి, బత్తుల చైతన్య, రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, ఎవరు మాట్లాడకండి. నేను ఎవరిని? ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ? ఉండండి, మాట్లాడకండి. ఎవరు మీరు? ఎవరు ఎమ్మెల్యే? ఎవరు? ఎవరు? జగన్ గారు. మరి ఈసారి ఎవరికి ఓటు? జగన్కా?
మేము మీకే వేస్తాం, మీరు
నాకు వేయాలంటే ఎవరికి, దేనికి వేయాలి?
ఏమని చెప్పండి, మీరే చెప్తారు.
సైకిల్కి గుద్దాలి.
అలాగే కేకరావు నీడు మరి మా ఫోన్ కేకరావు.
ఓకే. ఏం పేరు నీ పేరు? ఏమో బాగున్నారా? హలో, కరెంట్ బిల్లు ఎలా ఉన్నాయి?
కరెంట్ బిల్లు బాగా పేలిపోతుందండి.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలన్నీ కూడా ప్రజలకి గోచర ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. నేను ఈరోజు ఎక్కడికక్కడ ఇళ్ల స్థలాలు రిజిస్టర్ చేస్తున్నామని అంటున్నారు. వాటికి అద్దులు లేవు. స్థలాలు ఎక్కడున్నాయో కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు తెలియదు. ఎలక్షన్ వచ్చింది కాబట్టి హడావుడిగా మేము రిజిస్టర్ చేస్తున్నామని చెప్పి సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ పెట్టారు. పిఠాపురం మున్సిపాలిటీ అవనండి, కొమరగిరి అవనండి. కొమరగిరి అయితే కొమరగిరి ఊళ్ళో భూమి. ఈ భూమి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎస్సీజెడ్ నుంచి పర్మిషన్ కోసం ఢిల్లీకి ఫైల్ పంపించాం చంద్రబాబు నాయుడు గారితో చెప్పి. అది మన ఎలక్షన్ ఓడిపోవడం తర్వాత 100 ఎకరాలు శాంక్షన్ అయింది. దీనికి ఏ ఏ గ్రామాలంటే కొమరగిరి, గోర్స, అలాగే ఒక ఊరుంది అది కొత్తపల్లి, తర్వాత మత్స్యకార గ్రామాలకి కలిపి 100 ఎకరాలకి మేము హౌసింగ్కి పెట్టాం. అది తర్వాత వస్తే ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఏంటంటే కాకినాడ వాళ్ళకి ఇచ్చారు. అంటే రేపు కాకినాడ మున్సిపాలిటీలో దీన్ని కలిపేయాలని, రేపు మున్సిపాలిటీ కలిస్తే మీకు ఉపాధి హామీ పనులు కానీ ఇవి కానీ ఇంకా ఏవి లబ్ధులు రావు, ట్యాక్సులు పెరిగిపోతాయి, పన్నులు పెరిగిపోతాయి, అన్నీ పెరిగిపోతాయి. ఒక ఆలోచనతో అక్కడ ఆ భూమిని 20 కోట్ల కాంట్రాక్ట్, ఏదది మట్టి ఫిల్లింగ్, ఆ కాంట్రాక్ట్ కోసం ఎంపీ ఎమ్మెల్యే 100 ఎకరాలు మన నియోజకవర్గం భూమి, మన ప్రజలకు ఇవ్వాల్సిన భూమిని తీసుకెళ్ళి కాకినాడ ఎమ్మెల్యేకి ఇచ్చారు. అది చరిత్ర. ఏది ఏమైనా రేపు కట్టకుండా మిగిలిన ఉన్నాయి ఏమున్నాయో అన్నీ రద్దు చేస్తాం. అక్కడ రద్దు చేసి కొమరగిరి ప్రజలకి, ఇంకా మిగిలితే మిగిలిన పక్క గ్రామాల ప్రజలకి పట్టాలు ఇస్తాం. ఇప్పుడు వాళ్ళు రిజిస్ట్రీ చేసి అన్నీ కూడా తప్పుడు విధానంలో చేస్తూ ఉన్నారు. ఫిల్లింగ్లు చేయట్లేదు, ఇంటికి లోన్ ఇవ్వకుండా పట్టా రిజిస్టర్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? ఇంటి లోన్తో సహా పట్టా అని చెప్పాడు. ఇంటికి లోన్ లేదు, ఎక్కడో చోట పట్టా చూపించాలని చెప్పి ఈవేళ ఎంపీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి, టికెట్ ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ స్టంట్గా ఆవిడ ఏం చేస్తుందంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలెట్టింది. అది ఒకసారి అందరూ ఆలోచించుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. ఎక్కడా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ లేకుండా ఎక్కడ గోతులు ఉంటే ఆ గోతులు వేస్తున్నారు, చెరువుల్లో ఇచ్చేస్తున్నారు, సిఆర్జెడ్ భూముల్లో ఇచ్చేస్తున్నారు, సముద్ర పోటులో ఇచ్చేస్తున్నారు, ఎక్కడికక్కడ ఇచ్చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇటువంటి తప్పుడు విధానాలు లబ్ధి పొందుదామని ఒక ఆలోచనతో చేయడం కరెక్ట్ కాదని చెప్పి ప్రజలందరూ తెలుసుకోవాలని కోరుతున్నాం. ఈ కొమ్మరిగిరి గ్రామం మొత్తం అంతా కూడా ఎస్సీపేట అవనండి, ఎండీపేట అవనండి, 100కి 100% రోడ్లు వేసాం. రేపు రాబోయే రోజుల్లో మొత్తం డ్రైనేజీలు అన్నీ వేస్తాం. ఎస్సీ కాలనీలు అభివృద్ధి చేశామంటే ఈ నియోజకవర్గంలో ఒక్క నేనే చేశానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మొత్తం కంప్లీట్గా డ్రైనేజీ వ్యవస్థ అంతా చేస్తాం. ఇంకా మన ఎస్సీ వారికి ఏది అవసరం ఉందో అది కూడా మేము పూర్తి చేస్తాం. కరోనా సమయంలో కూడా మేము గ్రామాలన్నీ తిరిగాం. కరోనా టైంలో వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే ఎంపీ కూడా ఇంటికి తాళాలు వేసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ పొన్నూరు వాళ్ళు, స్థానికుని నేను ఒకనే, నిరంతరం మీకు అవైలబిలిటీగా ఉన్న మనిషిని నేనే, తిరిగే మనిషిని నేనే, కష్టాల్లో తిరిగే మనిషిని నేనే. అది ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.